హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అంతా బాగుండాలి. ఎప్పటిలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే కొత్తగా మా వీడియో చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాత్రి కచ్చంగా అర్ధరాత్రి 2 గంటల 10 నిమిషాలు అయింది. కర్నూల్ హైవే మీద స్పీడ్గా ఓ లారీ దూసుకెళ్తోంది. డ్రైవర్ సత్తయ్య కళ్ళు బాగా రెడ్డైపోయినట్టు కనిపిస్తున్నాయి. ఏళ్ల అనుభవం ఉన్నవాడు అయినా హైవే రాత్రి టెంపరేచర్, మైళ్లకు మైళ్లు చుట్టూ ఎక్కడా కదలికలేని సన్నాటిలా ఉండే పొలాల మధ్య డ్రైవింగ్ కొంచెం టఫ్గా ఉంటుంది. పక్కన కొత్తగా హెల్పర్గా చేరిన బాలు నిద్రపోయినట్టు, కాదు అన్నట్టు కళ్ళు మూసుకుని వాడిపోయి కూర్చున్నాడు. లారీకి వెనకవైపు ఉన్న డ్రమ్ముల్లో బర్రెల పాలను ఫుల్గా లోడింగ్ చేసి కర్నూల్ ఫార్మ్ హౌస్కు తీసుకెళ్తున్నారు. చుట్టూ అంతా నిశ్శబ్దమే. అప్పుడప్పుడు లారీ టైర్లు రోడ్డు మీద కర్రలు తగలడం వల్ల వచ్చే టక్ టక్ శబ్దమే వినిపిస్తోంది. మిగతా ప్రపంచం పూర్తిగా నిద్రలో ఉంది అనిపించేంత శాంతిగా ఉంది. ఒకసారి బాలు గట్టిగా నిద్రలోంచి లేచి, చెవులు అరచి, లారీ వెనక్కు తిరిగాడు. బాసు, వెనక ఏదో ప్యాకెట్ తిప్పుడంతా శబ్దం వస్తోంది అని గొంతు చీకట్లో కొంచెం కంపించింది. సత్తయ్య ఓ కన్ను లారీ మీద, మరో కన్ను బాలు వైపు వేసి నవ్వుతూ, అయ్యో పిచ్చోడివా రా నీవు. వాళ్ళ ఆడుబర్రెలైతే కదా లోలోపల కదులుతుంటాయి. వాళ్ళ పాలు కొట్టుకుండే లోపలే కదలికలు వస్తుంటాయి. నీకు కొత్త కదా ఇంకా అలా ఏవేవో అనిపిస్తాయి అన్నాడు. అసలు బర్రెలా శబ్దం చేయగలవా ఇలా అన ఈతో బాలు మళ్ళీ వెనక్కు చూశాడు. కానీ చీకటి అంత గాఢంగా ఉంది. లారీ వెనకాల ఉన్న లోడింగ్ డోర్ ఎప్పటిలానే మూసే ఉంది. అర్ధగంట దాటింది. హైవే ఇంకా నిద్రలోనే ఉంది. రోడ్డుపై వాహనాల రవాణా ఒక్కసారిగా తగ్గిపోయినట్టు. అప్పటికే బాలుకు నిద్ర పట్టక చెమటలు పొంగుతున్నాయి. మళ్ళీ లారీ వెనక్కు చూస్తే ఆ ఒక్కసారిగా గుండె ఆగినట్టే అనిపించింది. అక్కడ ఆ వెనక డోర్ దగ్గర తెల్లగా మెరిసే ఒక స్త్రీ ఆకారం నిలబడి ఉంది. ఆమె తల పైకెత్తి ఉంది. జడ పూర్తిగా తడిగా వేలాడుతోంది. ముఖం మాత్రం ఏదో రోడ్డుపై పడిపోయిన ఫేస్ లా ఉంది. సగం ముఖం చింపబడినట్టుంది. చెంపలన్నీ రక్తంతో నిండిపోయి పొర్లుతున్నాయి. బాలు ఒక్క క్షణం ఊపిరి తీసుకోవడం మరిచిపోయాడు. చెవుల్లో శబ్దం ఉండట్లేదు. ఒక్కసారిగా ఆమె తల తిప్పి బాలు వైపు చూసింది. నల్లగా కనిపించే కళ్ళజోళ్ళు, పెదాలపై ఎర్రగాడు మెరిసిపోతున్నాడు. చేతుల్లో పచ్చటి గాజులు, కానీ ఆ గాజుల శబ్దం ఉండటం లేదు. ఆమె దేహం మాత్రం మొత్తం మురికి నీటిలో తడిసినట్టు మెత్తగా కరుచుకుంది. ఇదే లారీ రా, నన్ను తీసుకెళ్లినది ఇదే, మళ్ళీ తీసుకెళ్లాల్సిందే అన్నట్టు ఆమె శబ్దం బాలు చెవుల్లో కాక తలలో మారుమోగినట్టు అనిపించింది. ఆమె కదిలింది. బాలు కళ్ళు చెదిరిపోయినట్టు చూస్తున్నాడు. ఆ భయంకర దృశ్యం చూస్తూ కుర్చీలోంచే కదలలేకపోయాడు. గొంతు బిగబడి బాసు బాసు అనాలనుకున్నాడు. కానీ గొంతులో నుండి ఒక్క అక్షరం కూడా బయటకు రాలేదు.
చేతిలో పట్టు కోల్పోయి నీళ్లలా వణికిపోయాడు. ఆమె ఒక్క కాళ్లంత కదిలించకుండా కంటిచూపుతోనే లారీ తలకిందులయ్యేలా చూస్తోంది. ఒక్కసారి ఆమె తల వెనక్కి తిప్పి గట్టిగా అరచింది. అది మామూలు ఆర్తనాదం కాదు, లోపల ఎక్కడికో దూరమైన బావిలోంచి వస్తున్నట్టొక శబ్దం. సత్తయ్య ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. లారీ ఒక్క గుద్దులో నిలిచింది. ముందు బానిసే సున్నంగా మారిపోయింది. ఏంటిరా బాలు, ఏం జరిగింది అని అడిగే లోపే బాలు హడావిడిగా తల తిప్పి, బాసు, వెనక వెనక ఆడదయ్యం ఉంది, మన లారీకి కొట్టుకుపోయినదేమో అంటూ గానీ చెప్పలేక అర్థం కాకుండా చేతులెత్తుతూ చెప్పాడు. సత్తయ్య మొహం ఆరిపోయింది. ఏద్రా ఆడదయ్యం అంట, నిద్రలో మిమ్ముర్లు మానుకోరా అని ఫైర్ అయ్యాడు. కానీ అప్పటికే లారీ ముందు రోడ్డుపై స్పష్టంగా ఆమె కనిపిస్తోంది. పొగమంచులోంచి వెలుగులోకి వచ్చినట్టుగా, మొహం సగం కరిగిపోయినట్టు. ఒక కంటి కింద గడ్డబడ్డ రక్తం లారీని, బూట్లని తడిపేస్తోంది. చేయిలో పచ్చగాజులు విరిగిపోతున్న శబ్దం మెల్లగా వినిపిస్తోంది. ఇదే లారీ నన్ను తీసుకెళ్లినది, బండపై వదిలేసినది ఇదే, ఇప్పుడు మళ్ళీ నన్ను తీసుకెళ్ళాలి. ఆమె గొంతు ఆగిన ఎంజిన్ లోపలే మారుమోగినట్టు అనిపించింది. బాలు చెవులు మూసుకున్నాడు. సత్తయ్య కూడా స్టీరింగ్ పట్టుకున్న చేతిని వదిలేశాడు. ఎవరూ ఊహించలేదు, లారీ ముందు ఆ స్థలంలో ఏది ఉండదనుకున్న రోడ్డు మీద ఆమెలాంటి భయం నిల్చునుందని. సత్తయ్య నెమ్మదిగా బయటకి తల దించాడు. లైట్ ఆన్ చేశాడు. లైట్ పడ్డ ప్రక్కలో ఓ పెద్ద బండ కనిపించింది. ఆమె అక్కడ నుంచే చూస్తోంది. కాలుపై వంకరగా మొండెం. ఆ మొహం మళ్లీ స్పష్టంగా కనిపించింది. గడ్డం రక్తంతో నిండి, పెదాలు పగిలిపోవడం, కొన్ని చోట్ల మాంసం వేలాడుతున్నట్టుంది. బాలు, బండి రివర్స్ వేయం, వెంటనే వెనక్కి వెళ్ళిపోదాం, ఇది మన పనికే కాదు అన్నాడు సత్తయ్య. కానీ బ్రేక్ వదిలినా లారీ ఒక్క ఇంచు కూడా కదలలేదు. బాలు అప్పటికే కిటికీలోంచి బయటకి చూశాడు. వెనక టైర్ల చుట్టూ మురికి నీరు ప్రవహిస్తోంది. చీకట్లో ఓ బంగారపు చిల్లికాపుతో ఆమె నెమ్మదిగా నడిచి వస్తోంది. మళ్లీ ఒక్కసారి అరుపు వినిపించింది. ఈసారి అది సరిగా బాలు చెవిలోకి దూసుకొచ్చినట్టు. లారీ నడవలేదు. సత్తయ్య ఇంకొన్నిసార్లు ఎక్సిలేటర్ను మించినా, ఇంజిన్ గోల మొదలైనా టైర్లు చలించలేదు. బాడీ మొత్తం ఏదో భారంగా, లోపల నుంచి తాళం వేసినట్టుగా నిశ్శబ్దంగా నిలబడి ఉంది. బాలు వణుకుతూ వాడు వాడిన కళ్లతో చూస్తున్నాడు. వెనక నుంచి వస్తున్న శబ్దం గాజుల శబ్దం కాదు, మనిషి ఎముకలు నెమ్మదిగా మెలికలు తిరిగేలా వినిపిస్తోంది. అప్పటికే లారీకి వెనకవైపు నుంచి ముదురుగా వచ్చే నీటి సౌండ్ వినిపిస్తోంది. చిందులు కాదు, ఏదో రక్తపు ప్రవాహంలా. బాసు, వెనక చూడు. బాలు అరవక ఏడవక గట్టిగా అన్నాడు. సత్తయ్య నెమ్మదిగా తల తిప్పాడు. ఆమె, ఆ రక్తం మెరిగే దేయం ఇప్పుడు లారీకి పూర్తిగా దగ్గరగా ఉంది.
తల నెమ్మదిగా దిగి ఉంది. ఆమె చేతిలోంచి పచ్చగాజుల ముక్కలు రాలిపోతున్నాయి. కానీ ఆమె ముఖం, ఆ ముఖం మొత్తం చెంపలు ముద్దగాయలు. ఒక కన్ను శూన్యంలోకి చూస్తోంది. ఇంకో కన్ను ఉండాల్సిన చోట ఓ మగ్గుతున్న కీటకంలా నల్లగా కదులుతోంది. నోరు పూర్తిగా ఊలిపోయింది. లాలాజలంలో కలిసిన బుగ్గల మాంసం చెదిరిపోయి దంతాలు బయటపడిపోయాయి. ఆమె నెమ్మదిగా మాట్లాడింది, కానీ గొంతు కాదు. Steering bar, gear box, seat చుట్టూ ఎక్కడికక్కడ ఆమె మాటలు వినిపిస్తున్నట్టు. యాస్టరిస్క్ యాస్టరిస్క్, నన్ను తీసుకెళ్లిన రోజు నా రక్తం ఈ టైర్లకే అంటింది. ఈ బండి వెనక్కే తీసుకెళ్ళాలి. ఇదే నా, ఇదిగో నీ ఫోర్త్ పార్ట్. సహజమైన మాట్లాడుకునే మాటల్లో వాస్తవికంగా రాసినట్టే ఉంటుంది. చీకటిలో ఆత్మ మాయల మధ్య లారీ వింతగా నడిచే క్షణాలు ఇవి. లారీ లోపల ఉక్కిరిబిక్కిరి. బాలు ఒక మూలలో కూర్చుని తలపట్టుకుని కూర్చున్నాడు. సత్తయ్య మాత్రం స్టీరింగ్ దగ్గరే కదలకుండా నిలుచున్నాడు. చేతిలో చెమట పట్టినట్టు, గొంతులో మాట రావడం లేదు. ఇంజిన్ స్టార్ట్లోనే ఉంది, కానీ టైర్లు ఒక్కసారి తిరగట్లేదు. బాసు, ఇదేం అయిపోతుంది బాస్? మనం ఏం చేసినా కారు కదలట్లేదు. వెనక ఆ పిచ్చిదయ్యం ఇంకా చుట్టూ తిరుగుతుందేమో అన్నాడు బాలు వణుకుతూ. సత్తయ్య తన గుండె చప్పుళ్ళు లెక్కపెట్టుకుంటూ కిటికీలోంచి చూస్తున్నాడు. తక్కువ లైట్లో కూడా ఆమె దేహం మెరిసిపోతోంది. మురికి నీళ్లలో తడిసినట్టు, కాళ్ళు నేలని తాకకుండా తేలిపోయినట్టు ఉంది. ఆమె నెమ్మదిగా ముందుకు వస్తోంది. ఓ చేతిలో పచ్చగాజులు, మరో చేతిలో చిన్న చిన్ని రాళ్లు. చెంప పగిలి వాలిపోయిన మాంసం, పెదాల మధ్య రక్తం ఒక్కొక్క చుక్కలా తుళ్ళుతూ ఉంది. నోరు నెమ్మదిగా కదులుతోంది, కానీ శబ్దం లేదు. అర్థం కాని భయాన్ని వెదజల్లే తల ప్రవాహం. బాస్, నా నోట్లో మాట రావట్లేదు. మొహం చూస్తే నా కడుపంతా బిగబడ్డే బాస్. ఇది మనం ఊహించేదే కాదు. బాలు మళ్ళీ తల కిందకి వంచుకున్నాడు. ఓసారు వెళదాం, లైట్ ఆఫ్ చేసి బ్యాక్ గేర్ వేసేద్దాం, ఏదోగా తప్పించుకుందాం అన్నాడు సత్తయ్య చిన్నగట్టి. కానీ బండి స్టీరింగ్ తిప్పినట్టే తిప్పాడు. టైర్లు నెమ్మదిగా అరిగినట్టే కదిలాయి. కానీ ఆలోపే ఒక పెద్ద గొంతు వినిపించింది. వెంటనే మళ్ళండి, నన్ను తీసుకెళ్ళాలి, మళ్ళండి, బండ దగ్గరకి. బాలు ఒక్కసారిగా పక్కనే ఉన్న కిటికీకి చెంప తగల్చాడు. కిటికీలో ఆమె ముఖం కనిపించింది. దానిలో ఒక్క కంటి మాత్రమే ఉన్నది. మిగిలిన భాగం చెక్కుచెదిరినట్టుంది. ఆ కంటి లోపల ఏదో జ్వాల. ఓయ్ బాసు అని అరవబోయేలోపే ఆ కిటికీ తలుపు చప్పున తెరచింది. తలు మీదగా ఎవరో వాలినట్టు శబ్దం. ఈ లారీ నాకు తెలుసు, నేనే ఈ లారీలో వెళ్ళినదాన్ని, అద్దంలో నా మొహం చూసుకున్నదాన్ని. కాని అక్కడే ఆ గుట్ట వెనక వాళ్ళు. ఆమె మాట ఆగిపోయింది. ఆమె అరుపుగా మారిపోయింది. గుండెలు పగిలిపోతాయన్నంత భయంతో బాలు తలపైన చేతులు వేసుకుని కూచున్నాడు. లారీ ఒక్కసారిగా స్వయంగా తిరగటం మొదలుపెట్టింది. డ్రైవర్ స్టీరింగ్ తిప్పలేదు. బాలు ఎక్కడా ఎటూ తాకలేదు. అయినా బండి వంకరగా ఆ గుట్ట వైపు తిరుగుతోంది. అదే ఆమె చెప్పిన చోటు. బాసు, మన లారీ మన చేతిలో లేదు బాస్. ఇది ఇప్పుడు ఆమెదే. మనం ఎలాగైనా ఎగిరిపోవాలి, లేదంటే. సత్తయ్య నెమ్మదిగా తిరిగి బాలు వైపు చూశాడు. ఆగురా, ఇంకాస్త వేచిద్దాం. ఎలాగైనా ఏదో గుర్తుకు తెస్తోంది ఆమె. ఏమిటో, ఈ బండ దగ్గర ఏదో జరిగింది. లారీ నెమ్మదిగా ఆ గుట్ట వైపు తిప్పుకుని నిలబడ్డింది. ఎంజిన్ ఆపలేదు, కానీ బండి కదలడం మానేసింది. చుట్టూ ఆపేసినట్టు నిశ్శబ్దం. బాస్, ఇది ఆగిపోతుందే చూడు. మన చేతిలో బండే లేదు. ఏం చేయమంటావ్ నువ్వు? బాలు దగ్గరే గట్టిగా అడిగాడు. ముందు దిగేద్దాం, చూసేద్దాం. ఏం ఆగిపోయింది? ఏదో ఒక సత్యం ఉంది దాని వెనుక అన్నాడు సత్తయ్య, లోపల ఏదో తెలియని మనస్తాపంతో. బాలు మొదట ఒప్పుకోలేదు. కానీ ఎప్పుడూ పక్కనే ఉంటే మంచిదనుకున్నాడు. ఇద్దరూ తలుపులు తెరిచి కిందికి దిగారు. చల్లటి గాలి. కానీ ఆ గాల్లో ఏదో విసుగు వాసన. మురికి నీళ్ల దుర్వాసనలో కొంచెం చందనపు సువాసన కలిసినట్టు. ఇక్కడేనా బాస్ ఆ గుట్ట? అవునురా బాలు, ఇదే ఆ బండ. నన్ను తీసుకెళ్లిన లారీ ఇదే అంటూ ఆ ఆడదం చెప్పినట్లే ఉంది. చూస్తావా, అక్కడే ఓ పచ్చదారి వంటి చెరువు ఉందిగా. అడ్డంగా చెట్టువాక దాటాలి. అప్పుడే ఆ చెట్టు దగ్గర ఓ బొమ్మ కనిపించింది. మట్టిలో పూడ్చేసినట్టుంది. చేతులు బయటే ఉన్నాయి. చేతుల్లో పచ్చగాజులు. ఒకటి ఒక్కసారిగా విరిగిపడింది. బాలు వణికిపోయాడు. బాస్, ఇది ఎవరి మృతదేహం? ఎవరు పూడ్చారి వాళ్ళని? సత్తయ్య నెమ్మదిగా ముందుకు వెళ్ళాడు. ఏరా, ఆ చెవిలో ఈ చైన్ చూడు, ఇదే మనకు కిటికీలో కనిపించింది ఆ దెయ్యం మెడలో కూడా. ఆ సమయానికే ఒక నల్లని నీడ లారీ వెనుక నుంచి నడిచొచ్చింది. ఇద్దరి మధ్య నిలబడి, అక్కడే అక్కడే నాకు తారుసు ఇచ్చారు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను గుట్టపైకి తీసుకెళ్లారు. చెప్పిన చోట డ్రైవర్ బండి ఆపాడు. వాళ్ళు మాటలతో నన్ను నమ్మించారంటే నమ్మా? కానీ ఆ ముహూర్తాన గొంతు ఒక్కసారిగా పెద్ద గాలిలా మారిపోయింది. చెట్లు ఊగిపడ్డాయి. గాలిలో మట్టి ఎగిరింది. బాలు కళ్ళు మూసుకున్నాడు. సత్తయ్య కడుపున పట్టుకున్నాడు. నన్ను బండ మీదకి లాక్కెళ్ళి ఒకరు వెనక నుంచి తోసారు. ఇంకొకరు లారీ ఎక్కిపోయాడు. వాళ్ళు తిరిగి చూడలేదు. నా ఊపిరి అక్కడే ఆగిపోయింది. నా శవం కొట్టుకుని చెరువులోకి వచ్చింది. ఆమె మొహం పూర్తిగా కనపడింది. ఒకవైపు పగిలిపోయిన మాంసం, ఇంకొకవైపు బంగారు ముద్దలా కనిపిస్తోంది. అర్థం కాని రగిలిన కోపం, బాధ, తల్లి వేదన అంతా ఆ కళ్లల్లో పొంగుతోంది. అందుకే ఈ లారీ నాకు. ఇదే నన్ను తీసుకెళ్ళింది. ఇదే నన్ను విసిరింది. ఇప్పుడు ఇదే నన్ను తీసుకెళ్ళాలి తిరిగి అప్పుడు ఆగిన చోట. బాస్, మనం వాళ్ళు కాదు బాస్, బాలు మొరపెట్టుకున్నాడు. నువ్వు కాదు, కాని నీ లారీ అది. అప్పుడు నడిపింది నీ బాస్. ఇప్పుడు తీసుకెళ్ళాలి. అక్కడే బండ పక్కన. సత్తయ్యకి ఏమీ చెప్పలేకపోయాడు. మౌనంగా ఆమె చూపిన దిక్కు చూశాడు. అక్కడ ఓ బండ, ఆమె చూపినదే, అదే చివరి మలుపు. సత్తయ్య చేతికి తడిగా చెమట. బాలు ఒళ్ళు వణికిపోతున్నట్టుగా. ఇద్దరూ మౌనంగా లారీకి తిరిగి ఎక్కారు. ఆమె ఎక్కడా కనిపించలేదు. కానీ గాలి ఒక్కసారిగా గట్టిగా ఊదుతోంది. చెట్లలోని ఆకులు అలా అలా కొట్టుకుంటూ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టున్నాయి. లారీ స్టార్ట్ చేసి నెమ్మదిగా ముందుకు నడిపాడు సత్తయ్య. ఆమె చెప్పిన దారే. ఆ మలుపు దాటిన తర్వాత కనిపించింది ఓ చిన్న మట్టి బండి. పక్కనే ఒక చెట్టు. చెట్టు కింద బండమీద ఓ ముదురు నజరుపడే శిల్పంలా మిగిలిన వాడి చితికిపోయిన వస్త్రాలు.
బాలు బయటకి చూసి, బాస్, ఇక్కడేనా? ఇదే ఆ స్థలం అన్నాడు. ఇదే రా బాలు, ఇదే గుట్ట. మేము అప్పట్లో ఒక ట్రిప్ తీసుకెళ్ళాం. నాకు గుర్తొస్తోంది ఇప్పుడు. మా మేనేజర్తో చెప్పినట్టు ఆ బండ మీదకు నువ్వు వెళ్ళమని చెప్పి ఇక్కడే ఆమెను. సత్తయ్య మాట మధ్యలోనే ఆగిపోయింది. అతని గొంతు కకావికలమయ్యింది. అవును, అదే నువ్వు బాస్ అనే స్వరం వినిపించింది. పక్కనే ఆమె తిరిగి కనిపించింది. ఈసారి ఆమె రూపం కొంచెం మారిపోయింది. ముఖం ఇప్పటికీ పగిలే ఉంటుంది, కానీ చూపులో నిశ్చలత ఉంది. శాంతికి దగ్గరైన వేదన. నువ్వే నన్ను తీసుకెళ్లావు. నన్ను చెట్టు కింద నిలబెట్టించావు. నీ లారీ రివర్స్ వేసి వెళ్ళిపోయావు. నేను నిశ్చలంగా పడిపోయాను. నా శరీరాన్ని ఏ మాత్రం కదలకుండా వదిలేశారు. ఇప్పుడు అదే లారీ, అదే డ్రైవర్ తిరిగి నన్ను తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ఆమె వెనక్కి తిరిగింది. చెట్టు కింద బండి పక్కన ఓ గడ్డి మట్టిలోకి చెదిరిపోతున్నట్టుంది. ఆమె రూపం మసకబారుతోంది. సత్తయ్య లారీ నుండి దిగాడు. మౌనంగా ఆమె అడుగుల వెంట నడిచాడు. బండి దగ్గరికి వెళ్లి చేతులు జోడించాడు. నన్ను క్షమించు, నా తప్పు నాకు అర్థమైంది. నీకు న్యాయం జరగాలి, అంతే. ఆమె నెమ్మదిగా నవ్వింది. అది భయంకరమైన నవ్వు కాదు, బాధలతో కూడిన, మనిషిగా ఉన్నప్పుడు చివరిసారిగా నవ్వినట్టు. న్యాయం ఆలస్యం అయింది, కానీ నీ పశ్చాత్తాపం నన్ను ప్రశాంతంగా చేసింది. ఇప్పుడు నాకు ఇక బండి వద్దు, నాకు శాంతి కావాలి. ఆమె ఆకారం కొద్దిగా పొడి గాలిగా మారింది. గాలిలో కలిసిపోయింది. బాలు గుండె అదిరిపోయేలా చూసేవాడు. అయ్యో బాస్, అదెలా అన్నాడు. అది మనం చేసిందే బాలు, మనమే పరిష్కరించాలి. అప్పటి తప్పు ఇప్పుడైనా ఒప్పుకోగలిగితే అదే ఓ విడిపాటు. ఆ రోజు నుండి ఆ లారీ మళ్ళీ ఆగలేదు. తలుపు తెరచినా మూసినా ఎవరూ అబ్బురపడలేదు. రాత్రి అయినా పొద్దుపోయినా దాని మీద ఏ చీకటి కమ్మలేదు. కానీ అప్పుడప్పుడు లారీ వెనక గాజులో ఓ రూపం మెరిసిపోతుంది. ముఖం క్లియర్ కాదు, కానీ కళ్ళలో ఓ ప్రశాంతత కనపడుతుంది. పచ్చగాజులు కొట్టుకుంటూ శబ్దం వినిపిస్తుంది. వాళ్ళిద్దరూ మాత్రం మరోసారి ఆ గుట్టవైపు వెళ్లే ధైర్యం చేయలేదు.